రెండో రోజు ఈరోజు అమ్మవారికి ఏం ప్రసాదం?
రెండో రోజా? హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఈరోజు సాయంత్రం అమ్మవారికి కొబ్బరి అన్నం అండి. గాయత్రీదేవి అవతారం కదా, అందుకని కొబ్బరి అన్నం ఇష్టం అంటే అమ్మవారికి ప్రీతికరమైనది, అందుకే కొబ్బరి అన్నం చేసుకుందాం, నైవేద్యం ఇవ్వాలి.
ఓహో! ఆ! Okay. Right.
ఒక పావుసేరు బియ్యం వండుకోవాలండి వేడివేడిగా.
Okay.
ఇదండి ఒక గ్లాస్ బియ్యము,
ఓకే.
టెంకాయ కొట్టిన సగం సగం చిప్ప,
ఓకే. సగం.
సగం రుబ్బుకొని పెట్టుకోవాలి పక్కకు కొబ్బరి అన్నానికి.
Okay. Right.
ఇది పోపు పెట్టుకుందాం.
Right.
కొబ్బరి మొత్తం సగం, మొత్తం ఒకటి కూడా వేసుకోవచ్చు, సగం అని వేసుకోవచ్చు. నేను ఒక సగం చిప్ప వేస్తున్నా దీంట్లో, సగం ఇది.
Okay.
ఫస్ట్ దీంట్లో నెయ్యి వేసుకుందాం మనం.
ఓకే.
నెయ్యితోటి బగారియాలి.
Right.
ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం.
మంచిగా కడాయి వేడైంది.
నెయ్యి వేసుకున్నాం కదా, ఒక స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకుందాం.
ఆవాలు, జీలకర్ర. రైట్.
వేగినాక 2 స్పూన్ల శనగపప్పు,
శనగపప్పు.
2 స్పూన్ల మినప్పప్పు,
ఓకే. మంచిగా ఎర్ర కావాలా?
ఎర్రగా కావాలి. కొంచెం కాజు, జీడిపప్పు వేస్తేనే టేస్ట్ వస్తుందండి.
ఓకే. ఓకే.
ఇవి వేగుతుండగా ఒక స్పూను, కొంచెం హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసుకుందాం.
మిరియాలు. ఓకే.
మిరియాలతోటి కూడా టేస్ట్ చాలా వస్తుంది మంచిగా.
రైట్.
మిరియాలు ఇవన్నీ వేగాలి, దోరగా వేగిన మంచి లైట్ కలర్ గోల్డ్ కలర్ వచ్చినాక ఇదండి ఎండుమిరపకాయలు ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలి.
ఓకే.
వేసుకున్నాక కొంచెం అల్లం తురుము అండి, కొంచెం అంత ఒక ఇంచు అల్లం తురుము.
అల్లం తురుము.
ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఓకే. కరివేపాకు.
ఇదండి నా 2-3 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
ఓకే.
ఇవన్నీ వేయించినాక ఈ కొబ్బరి తురుము అనేది ఇందులో వేసేసుకుందాం.
రైట్.
కొబ్బరి తురుము ఉంటుంది కదా, ఇందులో వేసేసుకుందాం. ఈజీ అండి, ఈజీ. కొబ్బరి అన్నం అమ్మవారికి ఎంతో ప్రీతికరమైందంట. మనకు అమ్మవారికి నైవేద్యం ఈరోజు మాది. ఫ్రై అయినాక కొంచెం ఉప్పు వేసుకుందాం, అన్నంకి తగ్గట్టు వేసుకుందాం.
ఓకే. ఉప్పు.
ఫ్రై చేసుకుందాం. కొంచెం ఇంగువ వేసుకుందాం అండి.
ఇంగువ.
ఇంగువ ఇక కలుపుకుందాం.
ఈ అన్నం అనేది ఇలా వేడి వేడి అన్నం ఇలా కలిపేసుకుందాం.
Right, okay.
ఒక గ్లాస్కి ఒక సగం సగం కొబ్బరి చిప్పండి.
ఓకే.
కొబ్బరి అన్నం అయిపోయింది, అయిపోయింది.
ఓహో! భలే అయిందండి.
అడగంటుకోకుండా చూసుకోవాలి. సిమ్ పెట్టేసేయాలి.
ఓకే.
సిమ్ పెట్టి చేయాలి.
రైట్.
చూడండి, కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది అమ్మవారిది మాగది.
ఓకే.
మీదికెళ్ళి కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
రైట్. రెడీ.
రెడీ. చూడండి, నైవేద్యం అయితే పెట్టేసాం అమ్మవారికి.
ఓకే.
ఇదండి అమ్మవారికి
Okay. రైట్. ప్రసాదం రెడీ.
ప్రసాదం రెడీ. ఇదండి మా అమ్మవారికి అయితే ప్రసాదం రెడీ అయిపోయింది.
ఓహో! రెడీ.
కొబ్బరి అన్నము.
ఆ!
పూజ చేసుకొని వచ్చి టేస్ట్ చూసి చెప్తా పూజ అయినాక.
ఓకే. రైట్.
బాయ్.